నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో పానీపూరి అండి. సో చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, అంటే ఈజీ ప్రాసెస్ అని చెప్తాను. కాకపోతే కొంచెం టైం టేకింగే, కాకపోతే కొంచెం ఓపిక ఉంటే మాత్రం పానీపూరి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో బయటికి వెళ్ళి తీసుకుని తినే బదులు సో ఇంట్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో హెల్త్కి కూడా మంచిదండి. సో బయట వాళ్ళు ఏ వాటర్ యూజ్ చేస్తారో ఏమో అని కొంచెం మనం అంటే డౌట్ డౌట్గా తింటూ ఉంటాము ఒక్కొక్కసారి. సో ఆ భయం లేకుండా ఇంట్లోనే ఇంకా చాలా టేస్టీగా కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూసేయండి, అస్సలు స్కిప్ చేయకండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు మైదా పిండి, సో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు అండి. కొంచెం లైట్గా సాల్ట్, అలానే కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి ఫింగర్స్ ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటేసారి ఎక్కువ వాటర్ పోయకుండా సో కొంచెం కొంచెం అయితే వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. సో ఎక్కువ వాటర్ కూడా ఏం పట్టవు, సో కాబట్టి చూసి పోసుకోండి. మళ్ళీ ఒకటేసారి ఎక్కువ పోసేస్తే లూజ్ అయిపోతుంది. సో కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా పోసుకొని అయితే కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి పిండి అనేది. సో అంటే మనం గోధుమ పిండి అంటే చపాతీకి అయితే ఎలా కలుపుకుంటాం దానికంటే ఇంకా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే ఏంటంటే మనకు అంటే ఇప్పుడు మనం రవ్వ వేసాం కాబట్టి అది అంటే వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొంచెం గట్టిగా అయిపోతుందండి. సో ఇలా ఒక థర్టీ మినిట్స్ వరకు అయితే పిండి నానబెట్టుకోవాలి. సో ఇలా నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోండి. సో ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత దీన్ని ఒక టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేస్తున్నానండి నేను. సో కావాలంటే మీరు అంటే ఇక్కడ చిన్న చిన్న అంటే బాల్స్ లాగా చేసుకుని కూడా చిన్న చిన్న పూరీలు చేసుకోవచ్చు. సో నేను అలా కాకుండా నేను వేరే ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. సో ఒక పిండి ముద్ద తీసుకుని అయితే ఫస్ట్ ఇలా పొడి పిండి పిండి వేసుకొని ఈ విధంగా అయితే చపాతీ చేసుకోవాలి. సో ఎంత వీలైతే అంత పలుచగా అయితే చేసుకోవాలండి. సో అలా చేసుకుంటేనే మనకు పూరీలు అనేవి కరెక్ట్గా వస్తాయి. సో మందంగా చేస్తే పూరీలు అనేవి సరిగా రావండి, సో అంటే పొంగవు. సో కాబట్టి మ్యాక్సిమం అయితే పలుచగా చేసుకోండి. మరీ ఎక్కువ పలుచగా అయిపోయినా కూడా వెంటనే అంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి చూసి అయితే చేసుకోండి. సో కాబట్టి ఈ విధంగా చూడండి, ఇలా అయితే పలుచగా అయితే చేయాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక చిన్న గిన్నె కానీ చిన్న గ్లాస్ ఉంటాయి కదండి, సో దాంతో అయితే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకు కరెక్ట్ అన్ని పూరీలు అనేవి ఒకటే షేప్లో వస్తాయి. సో అదే మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పూరి చేసుకుంటే కూడా అంత కరెక్ట్ షేప్ రావండి. సో కాబట్టి ఇలా అయితే నాకు ఈజీగా అనిపించింది. ఇలా మనం అంటే ఎన్ని అంటే అన్ని పూరీలు చేసుకోవచ్చు మంచిగా. సో ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇలా అన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పైనుంచి ఈ విధంగా తీసేసి సో ఆ పూరీలు ఉంటాయి కదండి, సో ఇవన్నీ ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. సో మనం అంటే ఏ సైడ్ అయితే అంటే కింద ఉంటుందో అదే అదే విధంగా అయితే మనం పూరి ప్లేట్లో కూడా అదే విధంగా పెట్టుకోవాలి. సో ఇలా అన్నీ ఒక్కొక్కటి అయితే పెట్టేయాలండి. సో ఇలా అన్ని పూరీలు చేసుకొని అయితే ప్లేట్ పైన ఒక తడి క్లాత్ అయితే తడి క్లాత్తో కప్పేయాలి. సో లేకపోతే అవి అంటే కొంచెం ఆరిపోతే పూరీలు అనేవి సరి పొంగకు అంత సరిగా రావండి. సో కాబట్టి వాటి మీద ఒక తడి క్లాత్ అయితే పెట్టేయండి అన్ని కంప్లీట్ అయ్యేసరికి. సో తర్వాత ఆయిల్ అంటే పెట్టుకొని హీట్ అయిపోయిన తర్వాత సో అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ ఇలా దీని మీద అయితే ఆయిల్ ఇలా చేస్తూ ఉండాలండి. సో అలా చేస్తేనే పూరి అనేది మంచిగా పొంగుతుంది. సో ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేయండి. సో అలా చేసుకుంటే ఈజీగా వస్తాయి. అన్నీ ఒకటేసారి వేసేస్తే మాత్రం మీకు సరిగా రావు. సో కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని అయితే ఇలా పొంగి వాటి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. సో ఇదే ప్రాసెస్లో అయితే అన్ని పూరీలు ప్రిపేర్ చేసుకోవాలండి. సో అంటే ఈ విధంగా మనం కరెక్ట్ ప్రాసెస్ చేసుకుంటే మాత్రం మనకు అంటే ఈజీగానే అయిపోతుంది. అంటే ఇంకొకరి సహాయం కూడా అవసరం లేదండి, ఒక్కరి అయినా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఇలా ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని అయితే తీసేయాలండి. సో చూడండి ఈ విధంగా మంచిగా పొంగుతాయండి. సో మనం పూరీలు కరెక్ట్ చేసుకుంటే, సో ఇలా చేసుకోవడం వల్ల మనం అంటే ఎప్పటికప్పుడు మనం అంటే ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. అదే మీకు ఈ పూరీలు అంటే బయట డిమార్ట్లో కూడా దొరుకుతాయండి, మీరు మనం తెచ్చుకొని ఫ్రై చేసుకోవడమే. కాకపోతే వాటికంటే ఇంట్లో ఇంట్లో చేసుకున్నవి బెటర్ అనిపించింది నాకైతే. సో తర్వాత చూడండి ఈ విధంగా పూరి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా మనం హోల్స్ పెట్టుకున్నా కూడా మంచిగా ఉందండి. సో తర్వాత పానీ రెడీ చేసుకోవడానికి అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే కొంచెం అంటే పుదీనా, కొత్తిమీర, అలానే చిన్న అల్లం ముక్క, అలానే ఒక పచ్చిమిర్చి వేసుకొని అయితే ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని జల్లించుకోవాలి. సో ఈ విధంగా అయితే స్పూన్ పెట్టుకొని ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. సో ఇలా కంప్లీట్గా అంతా చేసుకున్న తర్వాత మాత్రం మనం ముందే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. సో లైట్ కొంచెం చింతపండు నానబెట్టుకొని రసం తీసుకుని కూడా అది కూడా ఈ విధంగా ఈ విధంగా అయితే జల్లించుకోవాలండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అయితే వాటర్ చూసి పోసుకోండి. సో ఎంత కావాలో అంత వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక half table spoon chaat masala, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలానే ఇక్కడ నేను అంటే బ్లాక్ సాల్ట్ వేస్తున్నానండి. సో దాని అంటే వాటర్ సరిపడైతే బ్లాక్ సాల్ట్ కానీ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత పైనుంచి అయితే చిన్న లెమన్ పీస్ కూడా ఇలా పిండుకోండి. సో టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే పానీ అయితే రెడీ చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే టేస్ట్ నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మసాలా ఎలా చేసుకోవాలో చూసిద్దాము. దానికోసం అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ముందే మనం ఇలా అంటే వైట్ బఠానీలు ఉంటాయి కదండి, సో అదైతే నానబెట్టుకోవాలి. చిన్న కప్పుతోనే నానబెట్టుకోండి, చాలా అవుతుంది మనకి ఇది. సో ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కుక్కర్లో వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని ఒక పొటాటో అయితే నేను పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకొని అలానే దానికి తగ్గ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని అయితే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ ఉంచుకుంటే మనకు పప్పు అనేది అలానే పొటాటో మంచిగా ఉడికిపోతాయండి.
ప్రెషర్.
మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ పొటాటో అలానే బఠానీలు మంచిగా ఉడికిపోయినాయి. సో ఒకసారి మ్యాషర్తో అయితే ఈ విధంగా మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు పొటాటో అనేది మొత్తం మ్యాష్ అయిపోయి మంచిగా అంటే బఠానీలో కలిసిపోతుందండి. సో బఠానీలు కొంచెం అలా ఉన్నా పర్లేదు, మనకు తినేటప్పుడు తగులుతుంటే బాగుంటుంది. చూడండి ఇలా మంచిగా అంటే ఉడకడం అయితే మంచిగా ఉడికిపోయిందండి. సో ఇలా మొత్తం మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక అంటే పెద్ద ఆనియన్, అలానే ఒక పచ్చిమిర్చి, ఒక టూ టమాటోస్ అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అయితే అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి.
సో ఇలా వేసుకొని కొంచెం టమాటాలు తొందరగా ఉడకాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టేసి మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసి అయితే కలుపుతూ ఉండండి. సో టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. సో తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే. సో ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్, రాక్ సాల్ట్, అదే బ్లాక్ సాల్ట్ అండి. సో లేకపోతే మనం నార్మల్ సాల్ట్ ఏదైనా వేసుకోవచ్చు. సో ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసుకుని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలిపేయండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే ఇందులో కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. సో ఇలా వాటర్ కొంచెం పోసుకొని అయితే మళ్ళీ ఇది కొంచెం అంటే గ్రేవీ మొత్తం పప్పు అనేది కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పు అనేది కాస్త చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోండి. సో ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు అంటే మసాలా కూడా రెడీ అయిపోతుంది. సో దీని టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో అంటే వన్ బై వన్గా ప్రాసెస్గా చేసుకుంటే మాత్రం మనకి ఈజీగా అయిపోతుంది. సో కాబట్టి ఇంట్లోనే ఈసారి అయితే పానీపూరి ట్రై చేయండి. సో ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ అంటే పూరి చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మంచి ఫస్ట్ అయితే హోల్ పెట్టుకోవాలండి. సో ఈ విధంగా హోల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ వాటర్ అన్ని పప్పులు అన్నీ రెడీ చేసుకుని తినేటప్పుడు అయితే అన్నీ ఒక దగ్గర పెట్టుకొని అలానే ఇక్కడ ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి అయితే ఫస్ట్ అంటే పప్పు వేసుకోవాలి. సో ఇలా అదే మసాలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆనియన్ వేసుకొని మనం వాటర్లో డిప్ చేసుకుని తింటే అసలు మనకు అంటే బయట కూడా అంత టేస్టీగా ఉంటుందో లేదో అండి. సో అంత బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. సో మీరే చెప్తారు ఎంత బాగుందనేది. ఒకసారి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో కంపల్సరీ షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.